మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కల్కి సినిమా రిలీజ్కి సంబంధించి కొంత చర్చ జరుగుతుంది. ఎస్, ఈ సినిమాకి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా ఖ్యాతి పెరిగిందంటూ ఇప్పటికే రిలీజ్ అయిన తర్వాత అంటే ఇప్పటికే బెనిఫిట్ షోస్ కూడా పడ్డాయి. దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా కొంత పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. కాకపోతే ఈ సినిమా అంశానికి సంబంధించి, మొత్తం సినిమాల అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోందనే విషయాన్ని ఒకసారి మనం ప్రస్తావిద్దాం. గత ప్రభుత్వంలో సినిమా రేట్లు ఇష్టం వచ్చినట్లుగా తగ్గించేశారు, సినిమా నిర్మాతలు నష్టపోయారు, కేవలం సినిమా వాళ్ళపైన కక్ష సాధింపు ఆ ధోరణితోటే జగన్ ప్రభుత్వం నడుచుకుంది అంటూ అనేక మంది సినీ పరిశ్రమ వాళ్ళు కావచ్చు, అటు టీడీపీ లేకపోతే జనసేన వాళ్ళు కావచ్చు కామెంట్స్ చేశారు. ఇప్పుడు మళ్ళీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత, అది కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండడం, అదే పార్టీకి చెందినటువంటి మరొక వ్యక్తి సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు ఇప్పుడు సినిమా పరిశ్రమకి. కాబట్టి సినిమా టికెట్ల విషయంలో కొంత వెసులుబాటు కల్పించారంటూ కూడా ఒక చర్చ జరుగుతోంది. ఈ అంశాలకు సంబంధించి మాట్లాడదాం. ఎస్ చిదంబర్ గారు, ఎలా చూస్తారండి సినిమా టికెట్ల విషయాన్ని, లేకపోతే ఈ సినీ పరిశ్రమ చుట్టూ ఆంధ్ర రాజకీయాలు తిరగడాన్ని ఎలా చూస్తారు?
అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ మూవీస్కి సంబంధించి, ఎందుకంటే కలెక్షన్స్ ఎక్కువ వచ్చేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచే ఉంటాయి. నెంబర్ ఆఫ్ థియేటర్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ఏదైతే సినిమా ఇండస్ట్రీ ఉందో సినిమా ఇండస్ట్రీ ఎక్కువ క్యాల్కులేషన్ ఆంధ్ర బేస్డ్గానే జరుగుతుంది. అదే అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో అంటే హైదరాబాద్లో కూడా ఎక్కువ థియేటర్స్ ఉండడం, లేకపోతే ఇక్కడ నుంచి వచ్చే గ్రాస్ కూడా చాలా కీలకమైన పాయింట్. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే మాత్రం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సినిమా ఇండస్ట్రీ బాగా గడ్డుకాలం ఎదుర్కొన్నదైతే చెప్పొచ్చు.
ఉమ్,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు ఉన్నా మేము పేదలకి చేరువ చేస్తున్నాము అనే ఉద్దేశంతో ఆయన సినిమాని పేదల నుంచి కాదు సామాన్య ప్రేక్షకుల నుంచి కూడా దూరం చేశారనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఉమ్,
కీలకంగా చూస్తే ఎందుకంటే దీన్ని కేవలం ఒక అంటే ఒక ఎంటర్టైన్మెంట్ వింగ్ లాగా కాకుండా ఒక ఇండస్ట్రీ లాగా మమ్మల్ని గుర్తించండి అని ఎప్పటి నుంచో సినీ నిర్మాతలు కానివ్వండి లేదా సినీ కార్మికులు కానీ కోరుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళ బైలాస్ చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన మినిమమ్ వేజ్ ఏదైతే ఉందో అది వాళ్ళు సొంతంగా నిర్ణయించుకొని వాళ్ళు ముందుకెళ్తున్నారు. అది ఇండస్ట్రీగా అంటే ఎమర్జ్ అవ్వడానికి అవసరమైన అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్న ఒక ఇండస్ట్రీగా మనం చెప్పాలి. ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే మాత్రం ఐదు రూపాయల టికెట్, పది రూపాయల టికెట్, ముప్పై ఐదు రూపాయలకు మించి మీరు అమ్మకూడదు, వంద రూపాయలకు దాటకూడదు టికెట్లు అని చెప్పేసి ఏవైతే చెప్పడం కానివ్వండి, ముఖ్యంగా చూస్తే బెనిఫిట్ షోస్ అన్నవి డెఫినెట్లీ ఇండస్ట్రీకి చాలా కీలకమైనవి. ముఖ్యంగా చూస్తే కేవలం నిర్మాతలకే కాదు, దానికి సంబంధించిన ప్రేక్షకులు కానీ లేకపోతే స్పెసిఫిక్గా కొద్దిమంది నాయ హీరోలకు సంబంధించిన ఫ్యాన్స్ కూడా అది చాలా ఒక పండగ లాంటిది.
ఉమ్,
దాంట్లో నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి మిస్ అయిన పాయింట్ ఏంటంటే బెనిఫిట్ షోలకు డబ్బులు ఎక్కువ పెట్టి టికెట్లు కొంటున్నారు అన్న అనే విషయం పైన ఏదో ప్రజలకు ఏదో మంచి చేద్దామనే ప్రయత్నం చేశారు. కానీ బట్ కొంటుంది ఫ్యాన్స్, అది ఎక్కువ రేటు పెట్టి కొనడానికి కూడా వాళ్ళు సిద్ధపడినప్పుడు మధ్యలో గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఎంత అవసరము అన్నది మాత్రం చాలా కీలకమైన పాయింట్.
ఉమ్, ఉమ్,
బట్ అదే సందర్భంలో వాళ్ళు కలెక్ట్ చేసే దాని మీద ట్యాక్స్ మీద మీకు హక్కు ఉంది, దాని మీద మీరు మాట్లాడండి. కానీ ఎంత అమ్మాలి, ఏం మాట్లా అమ్మాలి అన్నది మీరు నిర్ణయించాలనుకోవడం మాత్రం నాకు తెలిసినంత వరకు అది సమంజసం కాదు.
ఉమ్,
రెండో కీలకమైన పాయింట్ ఏంటంటే తను విధించిన షరతులు ఏవైతే ఉన్నాయో అందులో ఒక సినిమాకు సంబంధించి తన బడ్జెట్లో హీరో రెమ్యునరేషన్ అవన్నీ మైనస్ చేసిన తర్వాత ప్రొడక్షన్ కాస్ట్ వంద కోట్లు దాటాలి అనేది అయితే ఆయన ఒకటి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.
ఉమ్,
అది కూడా అబ్జల్యూట్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అంటే పుష్ప లాంటి సినిమా వేల వందల కోట్లు కలెక్ట్ చేసింది. బట్ అందులో ఆంధ్రాకు సంబంధించిన టాపిక్ చూస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ వాళ్ళు నష్టాల వైపు వెళ్ళడానికి వన్ ఆఫ్ the రీజన్గా ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఆ ఫిల్మ్ ఏదైతే ఆ పాలసీ ఉందో ఆ పాలసీగా చూశారు. ఇప్పుడు కల్కి మూవీకి వచ్చేటప్పటికి ఏంటంటే అదృష్టమో ఏమో తెలియదు కానీ అశ్విని దత్ టీడీపీకి అనుకూలంగా పనిచేసే ఒక నాయకుడిగా అంతకుముందు కూడా మాట్లాడుతూ వచ్చారు.
ఎస్, అవును అవును
అంతేకాకుండా ఆయన ఓపెన్గానే మాట్లాడారు. బట్ అది ఇక్కడ అది అది ఆ ఆ టర్మ్ కానీ లేకపోతే ఆ కండిషన్ కానీ ఇక్కడ పనిచేయకుండా ఖచ్చితంగా ఆయన ఒక పెద్ద నిర్మాత, దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి ఆయన సినిమాలు తీస్తున్నారు. బ్రహ్మాండమైన సినిమాలు, ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు ఖ్యాతిని అన్ని అన్ని వైపులా తీసుకెళ్లిన వ్యక్తిగా ఆయన చూస్తారు. అదే కాకుండా ఇప్పుడు ప్రభాస్ని చూస్తే మనము ఇండియన్ హీరోగా కాకుండా యూనివర్సల్ హీరోగా అందరూ యాక్సెప్ట్ చేసిన పరిస్థితి.
అవును.
అలాంటి ఒక సినిమా వస్తున్నప్పుడు దాదాపుగా ఆరు వందల కోట్లు దాని మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు డెఫినెట్లీ అది వినోదాన్ని పంచడమే కాదు, అదే సందర్భంలో ఆ నిర్మాతలకి కన్నీళ్లు మిగల్చకుండా ఉండాలంటే మాత్రం ఈ టికెట్ల రేటు అన్నది చాలా కీలకం. దీంట్లో మరొక వర్షన్ ఏది తీసుకొస్తారంటే పేదలకు దూరం చేస్తున్నారు, దానివల్ల ఓటీటీలు పెరిగిపోతున్నాయి, లేకపోతే ఏదో ఈ ఐబొమ్మ లాంటి దాంట్లో సినిమాలు తీసి చూసేస్తున్నారు జనాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమా అన్నది is an experience. ఇలా కొద్దిమందికి అయితే దాదాపుగా it's an emotion. అక్కడికి వెళ్ళి చూస్తేనే ఆ సినిమాలో వాళ్ళు ఇన్వాల్వ్ అయితేనే దాన్ని ఆస్వాదిస్తారు. అలాంటప్పుడు థియేటర్కి వెళ్ళి చూడాలన్నప్పుడు వాళ్ళకి అవసరమైన సౌకర్యాలు కల్పించే దాని మీద మనం డిస్కస్ చేయాలి తప్ప ఆ టికెట్ రేట్ ఎంత పెట్టాలి లేకపోతే ఆ టికెట్ రేట్ ఇంతే ఉండాలి అని మాట్లాడడం మాత్రం మేబీ అది కరెక్ట్ కాదు. స్పెసిఫిక్గా చెప్పాలంటే మాత్రం ఫస్ట్ టూ త్రీ డేస్ ఏదంటే శుక్రవారం రిలీజ్ అయితే శుక్ర శని ఆదివారాలు దాదాపుగా ఫ్యామిలీస్ కన్నా ఎక్కువ వాళ్ళ ఫ్యాన్స్ లేకపోతే ఆ సినిమా బాగుంది అని అందరూ వెళ్తారు, లేకపోతే ఆ తర్వాత అయిపోయింది. మనం గతంలో చూసాము వంద థియేటర్లు ఎన్ని థియేటర్లు అంటే వంద రోజులు ఎన్ని థియేటర్లు అన్ని థియేటర్లు అన్నది ఇంతకుముందు అవన్నీ పోయినాయి.
అవును, ఆ రోజులన్నీ పోయాయి.
ఇప్పుడు ఓన్లీ మూడు రోజులు one week one week maximum cinema దాని షెల్ఫ్ లైఫ్ వన్ వీక్ తగ్గిపోయినప్పుడు ఎంత వీలైతే అంత డబ్బులు కలెక్ట్ చేసుకోవాలనే ప్రయత్నము వాళ్ళు చేయడం తప్పేం కాదు.
ఇప్పుడు ఓన్లీ collection. అవును, రెండు మూడు వారాల్లోనే ఓటీటీలోకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి.
వచ్చేస్తుంది మ్యాక్సిమం యాభై రోజులకు మించి ఇవాళ ఓటీటీ వాళ్ళు కూడా కండిషన్ ఒప్పుకోవట్లేదు.
ఎస్,
యాభై రోజులు మించి మీరు థియేటర్లో రిలీజ్ చేస్తారంటే వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. కాబట్టి డెఫినెట్లీ అది అది అయితే ఇక్కడ రాజకీయాలు జప్పడం దీంట్లో మాత్రం అది ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
అవును,
ఎందుకంటే గతంలో ఏదో ఈయన అంటే జగన్మోహన్ రెడ్డి గెలవంగానే ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరో విష్ చేయలేదనో లేకపోతే ఆయన నుంచి కలవలేదనో ఆ విషయాలన్నీ తన మనసులో పెట్టుకుని అవి చేశారు అన్నది మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ తర్వాత ఒక్క చిరంజీవిని మాత్రం పిలిచి ఆయన్ని నేను ఏదో గౌరవించాను అనే టైప్లో అప్పుడు ఆ వీడియోలు బయటికి తీసి నేను మొత్తం ఇండస్ట్రీని ఏదో ఉద్ధరిస్తానని చెప్పడము
అది కూడా బూమరాంగ్ అయింది. చిరంజీవి నమస్కరిస్తున్నట్లు అట్లా వైరల్ చేసేసారు మళ్ళీ.
అది చేశారు. తర్వాత ఎప్పుడైతే ఈ ఇష్యూస్ వచ్చే ఇష్యూస్ మీద అందరూ వచ్చి మాట్లాడతాము అన్నప్పుడు ఆయన వ్యవహరించిన తీరు కానివ్వండి, లేకపోతే అంటే చిరంజీవి నిజంగానే అప్పటికి ఇప్పటికంటే మనం ఎప్పటికీ సినీ పెద్దగా ఎవరు ఉండాలని ఒక డిస్కషన్ జరుగుతుంది. దానిలో చిరంజీవిని ఫస్ట్ ప్లేస్లో చూస్తారు. ఆయన ఆ పొజిషన్ తీసుకోవడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఆయన సినీ పెద్దగా చూస్తారు. కాబట్టి ఆయన దగ్గర అందరితో పాటు వచ్చినప్పుడు అప్పుడు నిర్మాతలు కానీ హీరోలు కానీ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఆయన ఆయన వ్యవహరించిన తీరు మాత్రం ఖచ్చితంగా అప్పుడు అందరూ బాధపడ్డారు.
అవును, హీరోలతో పాటు వెళ్ళారు
అది తప్పుగానే ఎవరైనా చూడాలి, ఎందుకంటే వాళ్ళు వన్ ఆఫ్ the industry, వాళ్ళు నిజంగానే కళాకారులు అవన్నీ మించి ఏంటంటే మీరు వైజాగ్ని క్యాపిటల్ చేద్దామనే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని తరలించడానికి ఉన్న ఓన్లీ ఆప్షన్ లేకపోతే బెస్ట్ ఆప్షన్ is Vizag. అక్కడికి వీళ్ళందరినీ ఆహ్వానించాలంటే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలి తప్ప వాళ్ళతో అట్లా వ్యవహరించడం ద్వారా కూడా అక్కడికి ఎక్కువ ఫిల్మ్ ఇండస్ట్రీ వెళ్ళలేదు అన్నది అయితే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
రైట్. ఎస్ కృష్ణ గారు, మీరెలా చూస్తారండి సినిమా టికెట్ల విషయానికి సంబంధించి? ప్రజలకు చేరువలో ఉండాలి, ప్రజలకి అంటే సామాన్య ప్రజానీకం అతి పేదవాడు కూడా చూడాలని ఇటువంటి డెసిషన్స్ తీసుకొని నుంచి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. కాకపోతే ఫ్యాన్సే డబ్బులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు అసలు ఆయనకేం సంబంధం? కావాలనే కొంతమంది పైన కక్షతోటి లేకపోతే సినీ ఇండస్ట్రీ పైన ఆయనకు ఇష్టం లేక ఇటువంటి రేట్లన్నీ కూడా తగ్గించే ప్రయత్నం చేశారని మరొక వర్షన్. అసలు మీరెలా చూస్తారు ఈ అంశాన్ని?
పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా ఎవరున్నా రాజకీయాలని పవన్ కళ్యాణ్ చుట్టే తిరుగుతాయి సినిమాకు సంబంధించిన అంశాలను కూడా. అది తప్పదు, అనివార్యం ఇప్పుడు. ఎందుకంటే ఆ నలుగురు నిర్మాతలుగా పేరు పొందిన వాళ్ళు కొంతమంది అటు పవన్ కళ్యాణ్కు దగ్గర ఉండటం, కొంతమంది చంద్రబాబుకు దగ్గర ఉండటం. సో ఈ ఈ ఈ పరిణామాన్ని మనం మర్చిపోవద్దు. పైగా ఆ చిదంబరం గారు చాలా ఇండైరెక్ట్ గా చెప్తున్నారు కానీ మొత్తం సినిమా రాజకీయం వెనకాల రెండు ప్రధానమైన కులాల పంచాయతీ ఉందన్న విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ రోజు జగన్ గెలిచినప్పుడు ఎవరు రాలేదు, ఇప్పుడు చంద్రబాబు గెలవంగానే పోలోమని పోయి పవన్ కళ్యాణ్ కలిశారు. ఈవెన్ మీకు ఇక్కడ తెలంగాణలో కూడా రాజకీయాలు విషయాన్ని పక్కన పెట్టి సినిమా అంతా ఒక తీరుగా ఉండాలన్న ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా అది సాధ్యం కాలేదన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ రకంగా చూసినా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సినిమాల వెనకాల రాజకీయాలు ఖచ్చితంగా ఉన్నాయి. కొంతమందిని దగ్గర తీసుకోవటం, కొంతమందిని దూరం పెట్టడం, కొంతమంది కావాలని ముఖ్యమంత్రిగా ఎన్నికైనా కానీ కలిసి కనీసం బొకే ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా గత రాజకీయాలు చూసాం.
మూవీ గురించి కూడా మాట్లాడు.
ఇప్పుడు ఒక రకమైన రాజకీయాలు చూస్తున్నాం. సరే, ఇక్కడైతే ఒక విషయం అర్థం చేసుకుని నేనైతే టికెట్ల పెంపుని మాత్రం నేను వ్యతిరేకిస్తాను. యాజ్ ఏ పర్సనల్ గా ఒక వ్యక్తిగా, నేను ఒక జర్నలిస్ట్ గా నేను వ్యతిరేకిస్తాను.
ఓకే.
ఒక సాధారణ ప్రేక్షకుడు కూడా వ్యతిరేకిస్తాను. ఎందుకంటే మేము ఆరు వందల కోట్లు పెట్టాం, వెయ్యి కోట్లు పెట్టాం అనేది మీ రిచ్నెస్ కోసం మీ దానికి పెట్టుకొని ఉండొచ్చు. దానికి ఎందుకు ప్రేక్షకులందరికీ ఇప్పుడు ఎంతమంది అండి ఇప్పుడు థియేటర్లో పోయి సినిమాలు చూస్తున్న వాళ్ళ పర్సెంటేజ్ మీరు లెక్క పెట్టండి. ఎక్కడ మిడిల్ క్లాస్ ఉంది, ఎక్కడ లోయర్ మిడిల్ క్లాసు ఐమాక్స్లలో మల్టీప్లెక్స్లో సినిమాలు చూస్తున్నారు. మీరు చెప్పిన సోకాల్డ్ బిజినెస్ పీపుల్ బాగా డబ్బులు ఉన్న సెక్షన్ మాత్రం ఓ టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే మీరు చెప్పిన రకంగా సినిమాలు చూస్తున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ తప్పనిసరి పరిస్థితిలో ఓటీలో ఓటీటీలోకో లేదా పైరసీకో అలవాటు పడి చూడాల్సిన పరిస్థితికి ఎవరు తెచ్చారు?
Right
నిర్మాతలు ఇంత పెట్టాం అంత పెట్టాం కనుక డబ్బులు మాకు టికెట్లు పెంచుకునే దానికి అనుమతి ఇవ్వండి అంటే అసలు చిన్న సినిమాలు అనేవి కనపడుతున్నాయా మీకు ఎక్కడన్నా? చిన్న సినిమాలు వచ్చే పరిస్థితి ఉందా? అంటే సినిమా తీయాలంటే వంద కోట్లు లేకపోతే సినిమా తీయొద్దనే పరిస్థితికి ఈ రోజు ఇండస్ట్రీని తీసుకొస్తున్నది ఎవరు?
right right కృష్ణ
అంటే అంటే అలాంటి పరిస్థితుల్లోకి రాకూడదు. అంటే ఇప్పుడు ఈ థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసే వారి సంఖ్య, నా నేనైతే మూడు సంవత్సరాలు అయిందండి సినిమా థియేటర్ పోయి సినిమా చూడక.
ఓకే.
అంటే నేను నేను ఒక రెండు వందల యాభై పెట్టి టికెట్ కొనలేని పరిస్థితుల్లో ఏం లేను. కానీ ఇంట్లో నలుగురం పోతే వెయ్యి రూపాయలు అక్కడే అయిపోతుంది. మొత్తం కలిపి ఇంటిలోంచి నలుగురం పోయి సినిమా చూ అంటే రెండు వేల నుంచి మూడు వేలు ఖర్చు అయితే తప్ప సినిమా చూడలేని పరిస్థితి.
ఇంట్లో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అంటే మీరు అక్కడ పాప్కార్న్ కొనే దాంతో ఒక వన్ మంత్ ఒక ఒక
ఇంకా మీకు మీకు క్యాంటీన్ బిల్లు క్యాంటీన్ బిల్లులు, ఇంటర్వెల్ బిల్లు ఇంటర్వెల్ బిల్లులు, క్యాంటీన్ బిల్లులు సమస్య లేదు.
ఇప్పుడు ఎస్ ఎస్ కృష్ణ గారు, ఇప్పుడు ఐమాక్స్ లాంటి థియేటర్లలో పాప్కార్న్ ఒక కూల్ డ్రింక్ కొంటే ఒక ఒక నెలకు సరిపడా సరుకులు కొనేచ్చే అంటున్నారు చిదంబరం గారు.
అ- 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 అలాంటి
లేకపోతే కనీసం ఒక పూట భోజనం చేయొచ్చు కనీసము.
భోజనం కాదండి, నిజంగానే ఇప్పుడు నలుగురు వెళ్ళి ఖచ్చితంగా పాప్కార్న్ కూల్ డ్రింక్స్ కొంటే
ఆ, అలాంటి పరిస్థితి
అది తింటే
మూడు వేలు అవుతుంది ఖచ్చితంగా. నేను నేను కూడా పర్సనల్గా వెళ్తున్నా కాబట్టి తెలుస్తున్నాయి.
తిండి మూడు వేలు అవుతుంది.
అంటే అలా ఉంది పరిస్థితి.
నేను.
వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని అంటే పొలిటికల్గా పక్కన పెడితే చిదంబరం గారు, యాజ్ ఏ మూవీగా కల్కి అనే ఒక మూవీ తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా మరొక స్టేజ్కి తీసుకెళ్ళింది అనడంలో మాత్రం ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కావచ్చు, లేకపోతే ఆ తారాగణం కావచ్చు, ఇవన్నీ కూడా యాజ్ ఏ సినిమాగా దీన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా, ఎందుకంటే మనము అంటే బాహుబలికి ముందు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే స్పెసిఫిక్గా అయితే తెలుగు ఇండస్ట్రీ, బాహుబలి తర్వాత అన్నది డెఫినెట్లీ మనం చూడాలి. అదే కాకుండా దాని సందర్భంలో కేజీఎఫ్ లాంటి సినిమా వచ్చిన తర్వాత సౌత్ ఇండియన్ మూవీ ఇండస్ట్రీని మొత్తాన్ని నేషనల్ వైడే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చూసే పరిస్థితి అయితే ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. అది కాకుండా మలయాళం లాంటి చిన్న ఇండస్ట్రీస్ కూడా ఎక్స్ట్రాడనరీ మూవీస్, అంటే అవి అంటే ఏమంటారు, ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతో ప్యూర్ ఎమోషన్స్తో సినిమాలు తీసి వాళ్ళు కూడా దేశవ్యాప్తంగా ఇవాళ సౌత్ ఇండియా వైపు చూసే ప్రయత్నం అయితే డెఫినెట్లీ చేస్తున్నారు.
అవును, తక్కువ ఖర్చులో.
ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టు చిన్న సినిమాలు ఎక్కడ ఉన్నాయంటే నిజంగానే థియేటర్లో రిలీజ్ కాకపోయినా సరే ఓటీటీలోనూ వాటిలోనూ చూసి ఇలాంటి ఎక్స్ట్రాడనరీ మూవీ అని చెప్పి వాటిని మళ్ళీ తీసుకెళ్ళి హాలీవుడ్లో బా బాలీవుడ్లో వాటిని రీమేక్ చేసే ప్రయత్నము, లేకపోతే మరికొన్ని చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి చేసే ప్రయత్నం అయితే మనం చేస్తాం.
అవును,
ఇప్పుడు కల్కికి సంబంధించి చూస్తే ప్రాజెక్ట్ కే అని చెప్పి డే వన్ నుంచి దానికి విచి అంటే విపరీతమైన హైప్ ఇచ్చారు.
అవును.
ఆ హైప్కు తగ్గట్టుగా దాంట్లో తారాగణాన్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని యాడ్ చేస్తున్న కొద్దీ దాని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ అన్నవి ఖచ్చితంగా స్కై హై అయ్యాయి. కానీ ఫైనల్గా చూస్తే మాత్రం ట్రైలర్ టీజర్ అనేది చూసినప్పుడు మేబీ కొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళు ఉండొచ్చు, కానీ బట్ తెలుగు సినిమా ఇండస్ట్రీని దేశవ్యాప్తం నుంచి ప్రపంచ ప్రపంచవ్యాప్తం చేసే క్రమంలో ఈ విజువల్ ఎఫెక్ట్స్ అన్నవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి కాబట్టి వాటికి సంబంధించి చాలా స్పెసిఫిక్గా దాని మీద స్పెషల్ కేర్ తీసుకుంటున్నానని మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దానికి తగ్గట్టుగా ఇంకొక గ్రేట్ విషయం ఏంటంటే తెలుగుకి సంబంధించిన నా ప్రొడక్షన్ హౌసెస్ ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులను తీసుకోవడము, వాటిని చేసే క్రమంలో ఇంటర్నేషనల్ వాళ్ళందరికీ ఎక్స్పోజర్ వచ్చేలాగా ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు వచ్చారనగానే దేశవ్యాప్తంగా డెఫినెట్లీ చూస్తారు.
కమల్ హాసన్, దీపిక,
కమల్ హాసన్ జాయిన్ అయ్యారు, లేకపోతే దీపికా పదుకొనే లాంటి వాళ్ళు జాయిన్ అయ్యారని వాళ్ళతో పాటు
అండ్ ఇప్పుడు సినిమాలో దుల్కర్ కావచ్చు, విజయ్ దేవరకొండ వీళ్ళు కూడా ఉన్నారంటే ఇప్పుడు ట్వీట్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి అటు మలయాళం ఇండస్ట్రీ, కన్నడ ఇండస్ట్రీ కూడా అందరూ ఈ సినిమా అందరూ ఓన్ చేసుకునే విధంగా ఉందని చెప్పుకోవాలి.
డెఫినెట్లీ దానికి తోడు నాగశ్విని మనం చూస్తే మాత్రం ఆయన తీసిన తీసిన సినిమాలు చాలా తక్కువ కానీ బట్ అతని టేస్ట్ అన్నది ఎక్స్ట్రాడనరీ.
రెండు మూడే.
అంటే మూడు సినిమాలు తీశారు ఇప్పుడు.
ఎస్,
అందులో మొదటి చూస్తే అవే సుబ్రహ్మణ్యం అన్న దాన్ని అది చాలా డిఫరెంట్ జోనర్లో చూడాలి. మళ్ళీ తర్వాత మహానటి లాంటి ఒక అంటే ఒక నిజంగా చెప్పాలంటే ఒక ప్రయత్నం కాదు, అది ఒక ప్రయోగం.
అవును.
అలాంటి ప్రయోగం చేసి దాంట్లో సక్సెస్ అవడం, ఇప్పుడు కల్కి లాంటి మూవీ చేయడం కానీ ఇట్లాంటివి చూస్తే మాత్రం డెఫినెట్లీ ఆయనని అభినందించాలి. అంతేకాకుండా తెలుగు ఖ్యాతి
అంటే ఇక్కడ ఒక విషయం చిదంబరం గారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ రెండు సినిమాలకు సంబంధించి నిజంగా ప్రయోగం అయి ఉండొచ్చు, కాకపోతే అవొక జోనర్, మహానటి అనేది ఒక జోనర్, ఇది పూర్తిగా డిఫరెంట్ అసలు. అంటే ఇప్పటి వరకు భారతదేశంలో ఏ డైరెక్టర్ కూడా ఆ, ఇటువంటి ఒక సినిమాని తీసే ప్రయత్నం చేయలేదు, ఇంత పెద్ద విజువల్ వండర్ని తీసే ప్రయత్నం చేయలేదు, ఇంత పెద్ద తారాగణాన్ని పెట్టుకునే ఆ డేర్ కూడా చేయలేదు. ఎందుకంటే అంత బడ్జెట్ కూడా అవుతుంది, వాళ్ళ రెమ్యూనరేషన్స్ కూడా. అంటే ఈ ఎంతో ఆలోచన ఉంటే, లేకపోతే ఆ అశ్విని దత్ ఎంతో నమ్మితే గానీ ఇంత బడ్జెట్ పెట్టి తీసుండ్రు.
అంటే ఇక్కడ ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఒకటి ముంబైలో చేస్తే అమితాబ్ బచ్చన్ లాంటి ఒక లెజెండ్ అశ్విని దత్ ఫీట్ టచ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆయన పాదాభివందనం చేసే ప్రయత్నం చేశారంటేనే ఈ ప్రయత్నానికి ఎంత గొప్ప అప్లాజ్ వచ్చింది.
అవును అవును అవును,
ఎందుకంటే అమితాబ్ బచ్చన్ అనే వ్యక్తిని మనము అంటే ఏజ్ వైజ్ కానివ్వండి, అతని ఎక్స్పీరియన్స్ వైజ్ కానివ్వండి, అతని అంటే ఆ స్టేచర్ వైజ్ చూస్తే మనం ఆ టాప్లో ఉంటారు. అంటే ఇక మిగిలిన ఏ ఇండస్ట్రీస్ తీసుకున్నా టాప్లో ఉంటారు.
అంతే కదా. ఇండియన్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో the top అని చెప్పుకోవచ్చు.
అట్లాంటి వ్యక్తి చేశారంటే ఆ ప్రయత్నానికి ఆల్రెడీ అప్లాజ్ దొరికింది అంటేనే ఖచ్చితంగా అక్కడ మనము ఆయన్ని అభినందించాలి. అంతేకాకుండా ఆరు వందల కోట్లు ఉన్న దాని గురించి మనం డబ్బుల గురించి ఆలోచిస్తున్నాం కానీ బట్ అవి దాదాపుగా ఒకరి జీవితం ఒకరి జీవితం ఆయన ఒకవేళ సినిమా కానీ ఫ్లాప్ అయిందంటే వాళ్ళు ఎక్కడ పోతారన్నది ఏమీ తెలియదు.
అవుట్పుట్.
అయితే అదే సందర్భంలో ఇప్పుడు ఆపర్చునిటీస్ పెంచడానికి, ఎందుకంటే రాజమౌళిని ఇక్కడ మనం ఖచ్చితంగా ఆయన్ని మనం అభినందించాల్సిన అవసరం ఏముంది అంటే ఇండస్ట్రీ ఇండస్ట్రీని కేవలం సౌత్లో మనం చేసినప్పుడు మన దగ్గర కూడా వందకి వంద కోట్లు కలెక్ట్ అయింది అనుకుంటే, మనం ఎగ్జాంపుల్ అనుకుంటే మనకి మగధీర లాంటిది వంద కోట్లు కలెక్ట్ చేసింది అనగా వావ్ అనేసి మనం అక్కడ ఆగిపోయినాం.
అవును, రాజమౌళి కూడా ఉన్నారంట మూవీలో.
తర్వాత వంద రెండు వందలు అన్న దాన్ని మనం ఎప్పుడూ బాలీవుడ్ నుంచి చేసేవాళ్ళం. కానీ ప్రభాస్ అట్టర్ ఫ్లాప్ సినిమా ఇవాళ బాలీవుడ్లో టాప్ అంటే హిట్ అయిన సినిమా కలెక్షన్స్ ఈక్వల్గా చేసే ప్రయత్నం చేయడంలో మాత్రం ఖచ్చితంగా ఆయన ఓపెన్ చేసిన గేట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ వాళ్ళ రిజల్ట్స్ ఇస్తున్నాయి. కల్కి మూవీకి సంబంధించి మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా మనందరం ఆల్ the best చెప్దాము. తెలుగు ప్రజలుగా మనం గర్వించదగిన సినిమా. అంతేకాకుండా నేషనల్ స్టార్స్ అందరినీ తీసుకొచ్చి మనం చూపించే ప్రయత్నం చేసిన నాగశ్విన్కి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్పాలి. అంతేకాకుండా thank you కూడా చెప్పాలి.
ఎస్.